నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిజామాబాద్ రూరల్ సిరికొండ మండలం మండల పరిషత్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, పోలీస్ శాఖ, మహిళా సమైక్య భవనం, అటవీ శాఖ పాఠశాల ఆధ్వర్యంలో ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవం ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మనోహర్ రెడ్డి, ఎంపీఓ తారాచంద్, తహసీల్దార్ రవీంద్రరావు, డిప్యూటీ తహసీల్దార్ గంగాధర్, ఆర్ఐ నాగన్న, మహిళా సువర్ణ, సిరికొండ ఎస్ఐ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
जय बोलो स्वतंत्र भारत माता की। జై జవాన్.
అంటే కొంచెం నా రిక్వెస్ట్ సార్, ఈ యూనిఫామ్ డైలీ ఉండేటట్టు చూడండి సార్. కొంచెం మీరు ఇలాగే మెయింటైన్ చేస్తే స్కూల్ పిల్లలు ఖచ్చితంగా స్ట్రెంత్ పెరుగుతుంది సార్. ఇది మాత్రం 100%. మనం ఇంటికి పోయి చెప్పాల్సిన అవసరం లేదు, బతిమాలాల్సిన అవసరం లేదు. మనం సిస్టమేటిక్గా కానీ చేసినప్పుడే కానీ మనకు స్ట్రెంత్ పెరుగుద్ది. ఇంకోటి, ఎక్కువసేపు మాట్లాడినా కూడా తిట్టుకుంటారు కావచ్చు నన్ను, ఏమో ఇంతసేపు మాట్లాడతాను, ఎక్కువసేపు మాట్లాడా అయిపోయింది నాది కూడా. ఇంకోటి ఏంటంటే స్కూల్ విషయంలో కానీ ఇప్పుడు ఉన్న మా వీడి చైర్మన్ గారు చాలా చాలా కోఆపరేట్ చేస్తారు. మా ఉప సర్పంచ్ కానీ మా జీపీ పాలకవర్గం కానీ చేస్తాం. మా ముందుకు తీసుకొచ్చిన సమస్యలు ప్రైమరీ మీద అని చెప్పారు, దాన్ని కూడా ఆఫీస్లోకి వెళ్ళి ప్రాబ్లం సాల్వ్ చేస్తామండి. ఇదొకటి. ఇంకోటి అక్కడ టెంట్ మన షెడ్ చెప్పారు, అది కూడా చేపిస్తానండి. ఇది ఒకటి ఇక్కడ కూడా ఉన్నట్టు, ఇవి రెండు చేపిస్తాం. కొన్ని కారణాల వల్ల అవి కాలేవు, చేపిస్తానండి. ఓకే, జై హింద్, జై భారత్.
Of you. My name is Vidyashri. Today is 26 January. I wish you all a very happy Republic Day. Republic Day is the national festival of our country. On this day, India became a republic in 1950. The Constitution of India came into force on this day. We hoist the national flag and sing our national anthem. We should always respect our country. Thank you. Jai Hind, Jai Bharat.
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंग।
Vindhya Himachal Yamuna Ganga.
Uchchhal जलधि तरंग।
అట్లా.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। गुजरात मराठा द्राविड विंध्य हिमाचल यमुना गंगा उच्चल।
Set! Set!
मन अधिनायक जय हे भारत भाग्य विधाता। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
Set! Hands down! Set!
నా పేరు కె నరసింహరావు. నేను రీసెంట్గా సిరికొండ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా బాధ్యతలు తీసుకున్నాను. సిరికొండ మండల ప్రజలకు, మీడియా మిత్రులకు, నాయకులకు అందరికీ కూడా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ కూడా హరిత వందనాలు. మనకి సిరికొండ అంటే సిరులకొండ అని అర్థం. ఆ సిరులన్నీ కూడా ఫారెస్ట్లోనే ఉన్నాయి కాబట్టి ఆ ఫారెస్ట్ అనేది ఓన్లీ మన తరం వాళ్ళే అనుభవించి దాన్ని పాడు చేయాలనేది కాదు. మన భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ పిల్లలకు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఒకటో సంవత్సరం బాబుకు కూడా మనం ఇప్పుడు ఏ విధంగా అయితే నాణ్యమైన ఆక్సిజన్ తీసుకుంటున్నామో ఆయన పెద్దగైనా కూడా అదేలాంటి ఆక్సిజన్ను ఇవ్వాలి అంటే మనం అడవిని కాపాడుకోవాల్సిందే. అడవిని కాపాడుకొని భవిష్యత్ తరాలకు అందించాల్సిందే. ఎందుకంటే మనకు ప్రాణవాయువునిచ్చేది చెట్టు, ఆ చెట్లన్నీ ఉండేటివి అంటే అడవి. అదేవిధంగా అడవిలో ఉన్న వన్యప్రాణులను కూడా రక్షించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. మనకు రాజ్యాంగంలో కూడా.
బంద్ చేయాలా?